హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ఈరోజు నేను మీకు కొర్రలతో దద్దోజనం చేసి చూపించబోతున్నాను. మరైతే ఈ చిన్న గ్లాస్ అయితే సరిపోతుందండి నాకు. చూసారా, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ కొర్రలు తీసుకున్నాను అనమాట. ఇది చాలా క్వాలిటీగా చాలా బాగున్నాయి. నేనైతే వీటిని డీమార్ట్లో తీసుకున్నానండి. మరి మీకు కూడా చూపిస్తున్నాను. చూసారా, చాలా నీట్గా ఉన్నాయి. ఇలాంటి కొర్రలు అయితే మనం ఒకసారి కడుక్కుంటే సరిపోతుంది. వీటిని కాస్త నీళ్ళు పోసి చక్కగా బియ్యం కడిగినట్టుగా మనం కాస్త గట్టిగా ఇలా కలుపుతూ కడుక్కోవాలి. ఎందుకంటే ఏమైనా దుమ్ము కానీ మట్టి కానీ ఉండొచ్చు. కానీ వీటిలో అయితే ఏమీ లేదండి, చాలా బాగున్నాయి, చాలా నీట్గా కూడా ఉన్నాయన్నమాట. చాలా ఈజీగా వాష్ చేసేసాను నేను వీటిని. చూసారా, ఏం దుమ్ము కానీ అలాగే మట్టి కానీ ఏమీ లేదు, చాలా నీట్గా ఉన్నాయి. ఇలా మనం ఒకసారి వీటిని కడిగేసి ఈ నీళ్ళు మొత్తం వంచేసుకోవాలన్నమాట. మరైతే నేను వీటిని వంచి తీసుకొస్తాను. చూసారు కదా, ఇలా నీట్గా వాష్ చేసేసానండి. ఒక్కసారికే ఇవి చాలా క్లీన్ అయిపోయి ఇప్పుడు వీటిలో మనం కాస్త వాటర్ పోసుకోవాలి. అదే గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ పోస్తున్నానండి. మామూలుగా అయితే మూడు గ్లాసులు సరిపోతుంది. ఇంకా మెత్తగా తినే వాళ్ళైతే బాగా ఇంకో గ్లాస్ పోసుకోవచ్చు. నాకైతే మూడు గ్లాసులు సరిపోతాయని మూడు గ్లాసులు వేసుకున్నాను నేను. ఈ మూడు గ్లాసులు వేసేసి మనం చక్కగా ఈ కొర్రలు నీట్గా మనం ఒకసారి అన్ని విధాల నీటిలో ఉన్నాయో లేవో చూసుకొని అవన్నీ కూడా నీటిలో పెట్టేసుకొని సర్దుకొని మనం దీన్ని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. మరి ఒక గంట తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో కాస్త మనం వాటర్ వేసుకోవాలి కదండి, లేకపోతే చాలా ప్రమాదం. ముందు దీంట్లో ప్లేట్ పెట్టి ఒక రెండు గ్లాసులు వాటర్ పోసాను నేను. ఈ వాటర్ వేసిన తర్వాత మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న కొర్రలు ఉన్నాయి కదా, ఆ గిన్నెని ఈ కుక్కర్లో పెట్టేసుకోవాలండి. చూసారా, ఆల్రెడీ నానిపోయి చక్కగా. ఇప్పుడు వీటిని మనం ఒక నాలుగు విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మా మెత్తగా కావాలనుకుంటే ఐదు విజిల్ కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే ఒక మూడు నాలుగు అయితే సరిపోతుందని విజిల్స్ పెట్టుకున్నాను. చూసారా, మనం మూత పెట్టేసి దీన్ని ఒక మూడు కూతలు వచ్చే వరకు ఉంచాలన్నమాట. మూడు విజిల్లు కానీ నాలుగు. మరి ఇప్పుడు మనం కుక్కర్ మూత తీసి చూస్తే చక్కగా కొర్రలు అయితే ఉడికిపోయండి. చూసారా, ఇలా ఉడికితే సరిపోతుంది. చెప్పాను కదా, నాకైతే ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది అనేసి. మరి ఇంకా మెత్తగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొక రెండు విజిల్స్ పెట్టుకోవచ్చు అని కూడా చెప్పాను కదండి. ఇగో ఈ మాత్రం సరిపోతుంది. నేను చక్కగా దీన్ని ఒకసారి కలిపేసుకొని చల్లారబెట్టుకోవాలండి. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు పెరుగు వేయకూడదు. ఇప్పుడు దీంట్లో పెరుగు వేస్తున్నాను చూడండి. మాదైతే ఆవు పెరుగండి, పల్చగానే ఉంటుంది, గట్టిగా గడ్డల్లా ఉండదు. మరైతే గేదె పెరుగు కానీ ప్యాకెట్ పెరుగు అయితే చక్కగా గట్టిగా ఉంటుంది. అది ఆవు పాల మూలాన ఇలా పల్చగా ఉంటుందన్నమాట. మరైతే ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. నేను రెడ్ సాల్ట్ కదా వాడతాను, చూసారు కదా, సైంధవ లవణం అండి. మరైతే ఈ మాత్రం సరిపోతుంది. చక్కగా మనం దీన్ని బాగా కలిపేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఉప్పు పెరుగు మొత్తం అంతా కూడా పట్టాలి కదా కొర్రలకి, అందుకని. దీనిలో కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ పెరిగే వేసుకోవచ్చండి. ఎంత వేసుకున్నా అది మీ ఇష్టం అనమాట. నాకైతే ఈ మాత్రం సరిపోతుందని నేను ఇలా కలుపుకున్నాను. చూసారు కదా, చక్కగా ఇలా బాగా కలిపేసుకొని మనం దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. దీనిలో చక్కగా ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలో పోపులు వేసుకోవాలండి. ముందుగా మనం దీనిలో ఏం వేసుకుంటాం, ఆవాలు వేసుకోవాలన్నమాట. మరి కాస్త ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది ఆవాలు. అలాగే కొంచెం శనగపప్పు, అలాగే ఒక స్పూన్ మినప్పప్పు వేసుకున్నాను. మినప్పప్పు పొట్టుదే వాడతానండి, ఆరోగ్యానికి మంచిదని. మరి కావాలనుకుంటే జీలకర్ర వేసుకోవచ్చు, నేనైతే వేయనండి, నాకు ఇష్టం ఉండదు. మరి ఈ పోపులు వేగేలోపు మనం దీంట్లో ఒక మూడు కానీ నాలుగు కానీ కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేనైతే మూడు వేసుకున్నాను. ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. మరి కాస్త కారం కారంగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకు. ఇప్పుడు ఇవి బాగా వేపుకోవాలన్నమాట, శనగపప్పు కాస్త పచ్చిపోయేలాగా. అలాగే వెల్లుల్లి రేకలను కూడా మనం ఒక నాలుగు వేసుకుంటే సరిపోతుంది. కాస్త కరివేపాకు, టేస్ట్ కోసం కొంచెం జీడిపప్పులు ఇలా వేసి ఒకసారి దీన్ని బాగా కలిపేసుకోవాలండి. ఇలా కాస్త వేగిన తర్వాత తాలింపు ఆ పచ్చివాసన అంతా పోయి మంచి సువాసన వచ్చేంత వరకు వేపుకోవాలండి. అలాగే మంచి కలర్ వస్తాయి జీడిపప్పులు కూడా కదా. ఇలా కలర్ వచ్చిన తర్వాత మనం స్టవ్ కట్టేసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీంట్లో కాస్త ఇంగువ కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఏం వేయలేదు. ఈలోపు మనం పోపు వేగిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో కొత్తిమీర కూడా వేసేయాలి. స్టవ్ కట్ట ఎందుకు వేయమన్నానంటే కొత్తిమీర వేగితే రుచి ఉండదండి. తాలింపుని మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న దద్దోజనంలో వేసేసాను చూసారా. చక్కగా మనం దీన్ని మరోసారి అన్ని విధాలా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని నీట్గా చక్కగా అంతా కలిసిందో లేదో చూసుకోండి. కలిసాక ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదో. చాలకపోతే ఇప్పుడే వేసుకోవాలి. మరి దీంట్లో కాస్త కలర్కి క్యారెట్ ముక్కలు కూడా వేసానండి. కావాలనుకుంటే తురుముకొని కూడా వేసుకోవచ్చు. మరి చూసారు కదా, మన దద్దోజనం రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, తినేయడమే.
క్యారెట్ ముక్కలు కూడా ఒకసారి మొత్తం కలిపేసానండి, ఎందుకంటే పైనే ఉండిపోతే బాగోదు కదా. నీట్గా ఇలా కలిపేసుకుంటే చక్కగా అన్నం తినేటప్పుడు ప్రతి ముద్దకి ఈ పప్పులు క్యారెట్ అన్నీ కూడా పంటికి తగులుతుంటే భలే రుచిగా ఉంటుందండి నములుతున్నప్పుడు. మరి కలర్ఫుల్గా మీకైతే చాలా నచ్చేసింది కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అప్పుడప్పుడు ఇంట్లో ఇంటిళ్ళ పాదికి ఇలాంటి ఆరోగ్యకరమైన ఫుడ్ వండి పెట్టడం అనేది మన బాధ్యత అండి. మరి మీకోసం నేను తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తున్నాను చూడండి. దీనికోసం నేను కొత్తిమీర టమాటా పచ్చడి కూడా చేశానండి, రోటి పచ్చడి. దీంట్లో నంచుకొని తింటే భలే రుచిగా టేస్టీగా ఉంటుందన్నమాట. మరి చూసారా, మీకోసం తిని చూపిస్తున్నాను, చాలా బాగుందండి. నేనైతే టీవీల్లో, సీరియల్లో, సినిమాలో చూపిస్తారు తెలుసా, వావ్ సూపర్ ఎక్సలెంట్ క్యూ కేక అలా అయితే ఏం చెప్పట్లేదండి, నిజంగానే చాలా బాగుంది. ఒకసారి మీరు వండుకొని ట్రై చేసి తిని ఎలా ఉందో చెప్పండి. ఎందుకంటే ఇది రుచే కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, చాలా బలం కూడా. ఇలాంటి ఫుడ్ మనం వీక్లీ వన్స్ అయినా ఇంట్లో ఇంటిల్ల పాదికి వండి పెడుతుంటే చాలా ఆరోగ్యంగానూ ఉంటారు, హెల్తీగానే ఉంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని కూడా నొక్కండి.